హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ princess cut blouse with shape బెల్ట్తో cutting అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోయినట్లయితే పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇలా మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ భాగము. దీని యొక్క సీదా భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన మనం కట్ చేసిన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని చాలా రకాలుగా జాయింట్ అనేది చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే సూది దారంతో కుట్టుకోవచ్చు, ప్రాక్టీస్ ఉంటే ఇలా మిషన్ కుట్టు వేసుకోవచ్చు. మీకు ఇంకా ప్రాక్టీస్ ఉంటే కనుక మీరు గంబెట్టె కూడా అతికించుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి క్రాస్ అనేది పోకుండా సెంటర్ పాయింట్ నుంచి 2.5 ఇంచులకి 2.5 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. మీరు కరెక్ట్గా పెట్టకపోయినట్లయితే పాసుకపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇలా చూసుకొని పిన్స్ పెట్టుకుంటే నెక్కు వెడల్పు అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ సెంటర్ పాయింట్ అనమాట. ఇలా చూసుకొని పిన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి లైనింగ్ భాగానికి గమ్ అనేది పెట్టుకొని కూడా స్టిక్ అనేది చేసుకోవచ్చు. నాకైతే ప్రాక్టీస్ లేదు, ఒకవేళ మీకు ప్రాక్టీస్ ఉంటే కనుక మీరు అలా కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా, మీకు సూది దారంతో కంఫర్ట్ ఉంటే సూది దారంతో, మిషన్ కుట్టుతో అయితే మిషన్ కుట్టు, గమ్ అయితే గమ్ము, మీ చాయిస్. ఇలా చూసుకొని చుట్టూ పిన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ నెక్ చుట్టూ పిన్స్ పెట్టుకొని ఆ తర్వాత సైడ్ భాగాలకి అంటే చంక భాగానికి కింద ఇలా పిన్స్ పెట్టుకొని నెక్ చుట్టూ కుట్టు వేసుకొని ఆ తర్వాత సైడ్ భాగాల కుట్టు వేసుకొని ఈ మధ్యలో ఉన్న నెక్కు భాగాన్ని సైడ్కు ఉన్న ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా అన్నమాట. మనం కుట్టేటప్పుడు కూడా క్లాత్ అనేది ఇలా అరచేత్తో పట్టుకుంటూ తిప్పుతూ కుట్టాలి. ఇలా పిన్స్ పెట్టడం వల్ల మనకి ఏంటంటే క్లాత్ అనేది డిస్టర్బ్ కాదనమాట. చూడండి, ఇలా కుట్టు వేశాను. ఈ మధ్యలో ఉన్న నెక్కు భాగాన్ని కట్ చేస్తున్నాను. ఇది మనకి కాజా పట్టికి యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇలా సైడ్కున్న ఎక్స్ట్రా ఖర్చు, మనం ఎప్పుడు కానీ క్లాత్ అనేది ఆడికాడికి కాకుండా సేఫ్టీగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా, దాని అలా కట్ చేయాలి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా వేసేటప్పుడు రైట్ లెఫ్ట్ భాగాలు సరి చూసుకోండి, ఉల్టా సీదాలు కూడా సరి చూసుకోండి. ఇలా సీదా భాగం కింద వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ భాగాన్ని వేసుకోండి. మనము బ్యాక్ పార్ట్ భాగాన్ని ఏ విధంగా జాయింట్ చేసామో సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి ప్రిన్సెస్ కట్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ పెట్టాము కానీ కటింగ్ అనేది చేయలేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయాలని చెప్పాను కదా. ఇక్కడ మనకి కన్ఫ్యూజ్ అనేది కాకుండా యారో మార్క్ పెడుతున్నాను. మనకి జాయింట్ చేసేటప్పుడు పైకి కిందికి రైట్ లెఫ్ట్ కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి యారో మార్క్ పెడుతున్నాను. ఇలా కొంచెం క్లాత్ అనేది జరగకుండా పిన్ను పెట్టేసి మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న టక్ అనేది ఇచ్చాను కలవడానికి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ భాగము మెయిన్ భాగం అనేది పొరలు విడిపోకుండా ఇలా దీని యొక్క పై భాగం అనే విధంగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కుట్టు వేసుకోవడం వల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ భాగము మెయిన్ భాగం అనేది విడిపోకుండా ఉంటుంది.
మీకు ఇంకా ఈజీగా ఉండాలనుకున్నట్లయితే ఫస్టే కుట్టు వేసుకోండి. కట్ చేయడానికి ముందే అలా వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా వేసుకునేటప్పుడు రైట్ లెఫ్ట్ భాగాలు సరి చూసుకోండి. కొత్త వాళ్ళైతే కనుక పైది కింద, కింది పైకి వేస్తారు. అందుకే యారోస్ పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అనేది కాకుండా ఉంటుంది. ఇలా జాయింట్ చేసేటప్పుడు కూడా ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో చూసుకొని కటింగ్ అంటే కుట్టు అనేది వేయాలి. మరీ ఎడ్జ్కు కుట్టు వేయకండి. ఎడ్జ్కి కుట్టు వేస్తే పిక్లుకుపోతుంది బ్లౌజ్ అనేది. దాదాపుగా పావించు లేదా హాఫ్ ఇంచు ఖర్చు అనేది పెట్టండి. ఇది కరెక్ట్గా గమనించండి. మరీ ఎడ్జ్గా అయితే కుట్టు వేయకండి. పావించు లేదా హాఫ్ ఇంచు అనేది ఖర్చు ఉంచండి. ఎందుకు అంటే బ్లౌజ్ అనేది ఒక 2 సార్లు వేసుకోగానే కుట్లు అనేవి పిక్లుకుపోతాయి ఈ ప్రిన్సెస్ కట్ దగ్గర. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత తిప్పి డబల్ కుట్టు వేయండి. కుట్టు మీద కుట్టు వేయండి. చిన్న కుట్టు పెట్టుకోండి. ఇక్కడ కొంచెం కింద ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని పూర్తిగా కుట్టిన తర్వాత కొంచెం లెవెల్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా ఇంకొక భాగానికి, లెఫ్ట్ భాగానికి ఇలా చూసుకొని మీ ఇక్కడ కింద మనకి వేరే సైడ్ ఎంత గ్యాప్ వచ్చిందో, ఒక పావించు గ్యాప్ వచ్చింది కదా, అంతే వదిలి వేసుకొని ఇక్కడ కూడా కుట్టు అనేది వేసుకోండి. ఇలా రెండు వైపులా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసేటప్పుడు రెండు సమానంగా రావాలని చెప్పేసి లాగొద్దు. ఎక్కువ తక్కువ వస్తే ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. మీరు బాగా గుంజారనుకోండి సమానంగా రావాలనుకుని ముడతలు వస్తుందన్నమాట. ఇలా మనము కింద కొంచెం లెవెల్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే క్లాత్ అనేది చక్కగా ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోండి. ఎందుకు దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోవాలంటే మనకి కుట్లు అనేవి పిక్కులకు పోకుండా విడిపోకుండా ఉంటాయన్నమాట. ఇది మీ చాయిస్. ఇది మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనకి ఇలా కుట్లు వేసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది, కుట్లు కూడా పిక్కులకు పోకుండా ఉంటాయి. ఇలా మనం రైట్ లెఫ్ట్ భాగాలకు రెండింటికి కూడా కుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ వేసుకోవాలి. మనకి వెడల్పు అనేది ఎంత ఉండాలి, దాదాపు 9.5 లేదా 10 ఇంచులు ఉండాలి. ఇక్కడ మనకి ఆల్రెడీ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కట్ చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, ఇది మనము పెట్టుకున్న మార్కింగ్ అనమాట. ఒకటి రైట్ భాగానికి, ఒకటి లెఫ్ట్ భాగానికి. జాగ్రత్తగా గమనించండి. ఇంకొక లేయర్ మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ పక్కన వచ్చింది కదా, అది ఇంకొక లేయర్ అనమాట. ఇది శారీ బ్లౌజ్ పీస్. ఇలా మనకి 3 లేయర్స్ వచ్చాయి. ఇది జార్జెట్ కాబట్టి కొంచెం మనకి పతలా ఉంటుంది కదా మెయిన్ క్లాత్, స్టిఫ్గా ఉండడానికి నేను ఇంకొక లేయర్ కూడా వేసుకుంటున్నాను. ఇది మనకి కటింగ్లో మిగిలిన అంటే మనకి మామూలుగా కటింగ్లో వేరే క్లాతులు కూడా మిగులుతాయి కదా, అవి వేసుకోవచ్చు అన్నమాట. మీకు మెయిన్గా లైనింగ్ ఒక లేయరు, తర్వాత మెయిన్ క్లాత్ ఒక లేయర్ అయితే ఉండాలి. మిగతావి మీరు వేరేటి కూడా అంటే సిమిలర్ క్లాతులు మనకి మిగులుతాయి కదా కటింగ్లో, అవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఏంటంటే పైన లైనింగ్ లేయర్ వేసాను, అది కుట్టి లోపలికి తిప్పితే మెయిన్ క్లాత్ అనేది రావాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇలా పైన లైనింగ్ వేసాను, కింద మెయిన్ క్లాత్ వేసాను, మళ్ళీ దాని కింద 2 లైనింగ్ లేయర్లు వేసాను. ఇలా మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. అంటే పై లేయర్ కుట్టి లోపలికి తిప్పితే మనకి పైన మెయిన్ క్లాత్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇలా 4 వరుసలు వేసుకొని ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో నేను కొంచెం పైది కిందిది కిందిది పైకి వేసి కుడుతున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పై లేయర్ని ఇలా పక్కకు అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేయండి. ఇప్పుడు మనం దీన్ని లోపలికి తిప్పుకుంటే మనకి మెయిన్ క్లాత్ అనేది పైకి వస్తుందన్నమాట. ఒకవేళ మీకు main cloth double layer, lining double layer వస్తే ఒకదాని లోపల ఒకటి కుట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే వేయట్లేదు, నార్మల్గానే వేస్తున్నాను. ఇలా మీరు లోపలికి మలుచుకుంటే షేప్ బెల్ట్ అనేది చిన్నగా అయిపోతుంది. కాబట్టి కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది మెయిన్ క్లాత్ లోపలికి వచ్చే విధంగా ఫోల్డ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ మెయిన్ క్లాత్ లెంత్ అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఇలా లోపలికి వచ్చే విధంగా ఫోల్డ్ చేశాం. అంటే ఇక్కడ మనకి లైనింగ్ తక్కువైనా కూడా ఈ విధంగా అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు దీని యొక్క చుట్టూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టాం కదా, అది మనకి ఖర్చులలో పోయింది, అది ఇప్పుడు మనం లెవెల్ చేసుకున్నాం. ఇలా ఇక్కడ మనకి ఏంటి, ఈ సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ ఉండాలి. ఇక్కడ నేను ఉక్సు పట్టి కాజపట్టి వైపు సైడ్ జాయింట్ వైపు 3 ఇంచులు 3 ఇంచులు తీసుకున్నాను. సెంటర్లోనేమో 2.5 అంటే హాఫ్ ఇంచు డౌన్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేశాను. దీని చుట్టూ కుట్టు వేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ భాగాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు ఇక్కడ సైడ్కి క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ అయితే అదే విధంగా ఉంచండి, మీకు సైడ్ జాయింట్లో అది పోతుంది, ఏమీ కనిపించదు. సేమ్ ఇదే విధంగా ఇంకొక షేప్ బెల్ట్ భాగాన్ని కూడా కుట్టాలి. ఇలా రెండింటిని కుట్టాను, ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అన్నమాట. చూసారా, ఈ విధంగా ఈ సైడ్కి కొంచెం క్లాత్ తక్కువైంది కదా, అదే విధంగా ఉంచండి, మనకి జాయింట్లలో పోతుంది ఖర్చులలో. ఓకేనా. ఇప్పుడు మనము ఒకటి రైట్ భాగం ఒకటి లెఫ్ట్ భాగం కదా, ఫస్ట్ ఇక్కడ రైట్ భాగం తీసుకుంటున్నాను, ఇది వచ్చేసి లెఫ్ట్ భాగం. ఒకదానికి షేప్ బెల్ట్ పైకి వస్తే ఒకదానికి కిందికి వస్తుంది జాయింట్ చేసేటప్పుడు. ఇది పైకి వస్తుంది చూడండి, ఇలా షేప్ బెల్ట్ భాగం పైకి వచ్చింది. ఇది షేప్ బెల్ట్ కర్వ్ పాయింట్. ఇక్కడ నుంచి చూసుకొని ఇలా సీదాకి సీదా వైపు చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఇది మనకి ఖర్చులలో పోతుంది. మనం ఎట్లా ఎక్స్ట్రా ఖర్చు అనేది 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది ఖర్చులలో పోతుంది అనమాట. మీరు ఫస్టే కట్ చేశారనుకోండి అది మనకి తక్కువ పడుతుంది. కాబట్టి కొంచెం క్లాత్ అనేది అదే విధంగా చూసుకొని ఇలా డబల్ కుట్టు వేసుకోండి. ఇలా రైట్ భాగానికి వేసుకున్నాం కదా, సేమ్ ఇదే భాగం లెఫ్ట్కి. ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ అనేది ఇప్పుడు కిందికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్ పైకి వస్తుంది జాయింట్ చేసేటప్పుడు, గమనించండి. ఇది షేప్ బెల్ట్ కర్వ్. ఇలా చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు అనేది వేసుకోవాలి. దీన్ని కూడా తిప్పి డబల్ కుట్టు వేసుకోవాలి. ఇలా రెండిటికి షేప్ బెల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చూపించట్లేదు. రైట్ సైడ్ ఉక్సు పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత రెండు ఈక్వల్గా ఉన్నాయో లేవో సరి చూసుకోండి. ఇలా సరి చూసుకున్న తర్వాత ఇప్పుడు వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి డాట్స్ నడుం పట్టి అనేది వేసాను.
ఇలా వేసుకున్న తర్వాత వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ యొక్క షోల్డర్స్ రెండు ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఈక్వల్గా రాకపోతే ఒక పావించు లెవెల్లో తేడా వస్తే ఒక కుట్టు వేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ తక్కువ వస్తే దాన్ని లెవెల్ చేసుకోవాలన్నమాట. ఒక పావించు లెవెల్లో తేడా వస్తే నాకైతే రెండు ఈక్వల్గానే వచ్చాయి. ఇలా షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా రెండు ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. ఇలా షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ మెడపట్టి అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మనం కట్ చేసుకున్న మెడపట్టి భాగాలన్నమాట. ఇక్కడ మనకి కార్నర్స్ ఇలా ఉన్నాయి కదా క్రాస్గా, ఇవి ఒకదానికొకటి జాయింట్ చేసుకునేటప్పుడు కార్నర్స్ ఒకదానికొకటి ఆపోజిట్గా ఉండాలి. అలా మాకు రాదు అనుకున్నట్లయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని కూడా ఒకదానికొకటి జాయింట్ చేసుకోవచ్చు. అలా కాదు అనుకున్నా కూడా ఇంకా వేరే విధంగా కూడా జాయింట్ అనేది చేసుకోవచ్చు. చూడండి, దీన్ని ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని క్రాస్గా కుట్టు వేసుకున్న తర్వాత మనకి సైడ్కున్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది. అలా కాకుండా మామూలుగా కూడా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టి కూడా జాయింట్ అనేది చేసుకోవచ్చు. అలా మనం చాలా రకాలుగా జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఇలా ఒకదానికొకటి జాయింట్ అనేది చేశాను కదా, జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఒక చివరి భాగాన అంటే ఉక్సుపట్టి వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే నీట్ ఫినిషింగ్ కోసం అన్నమాట. ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టాలి. కుట్టేటప్పుడు క్రాస్ పీస్ని కానీ మెయిన్ క్లాత్ని కానీ లాగద్దు. ఇంకా వీలైతే క్రాస్ పీస్ని కొంచెం లూజ్గానే పట్టుకోండి. మనం ఏ షేప్ అయితే పెట్టామో ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది, రౌండ్గా వస్తుంది. మీరు లాగారనుకోండి అది వీనెక్ అయిపోతుంది అనమాట, అంటే క్రాస్గా వస్తుంది, షేప్ అనేది కరెక్ట్గా రాదు. క్రాస్ పీస్ని లూజ్గా పట్టుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు అనేది వేయండి. మళ్ళీ మనకి బ్యాక్ నెక్ తిరిగేటప్పుడు కూడా కొంచెం క్రాస్ పీస్ని కొద్దిగా లూజ్లాగా పట్టేసుకొని కొంచెం అరచేత్తో అదుముతూ కొంచెం ఇలా క్లాత్ని సరి చేసుకోవాలి. ఇలా సగం నెక్ వేసాం కదా, సేమ్ ఇదే విధంగా పూర్తి నెక్కును వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నెక్ చుట్టూ మనకి షేప్ అనేది కరెక్ట్గా రావడానికి చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి. మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర క్లాత్ అనేది మందంగా ఉంటుంది, పట్టి వస్తుంది కదా, కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్తగా కటింగ్ ఇవ్వండి. ఆ తర్వాత కర్వ్ తిరిగే దగ్గర ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అక్కడ ఖచ్చితంగా ఇవ్వండి. నెక్ చుట్టూ మామూలుగా ఇస్తే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇవ్వండి. అలా అని చెప్పేసి కుట్టు అనేది విడిపోవద్దు. మీకు వీలైతే చిన్న కుట్టు పెట్టుకోండి, కొత్త వాళ్ళైతే డబల్ కుట్టు కూడా వేసుకోండి. ఇలా నెక్ చుట్టూ ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వాలి. కర్వ్ తిరిగే దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా పీస్ని ఇలా బయట వైపు అనుకొని ఇలా ఒక ఖర్చు లెవెల్లో ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకొని తిప్పి హెమ్మింగ్ చేసుకోవచ్చు. అది మామూలుగా స్టార్టింగ్ నుంచి చేసుకునే పద్ధతి అనమాట, మామూలుగా బ్లౌజ్ కుడితే. అలా కాకుండా ఇక్కడ నేను ఎక్స్ట్రా పీస్ని బయట వైపు అనుకొని దీని యొక్క చివరి భాగాన కుట్టు అనేది వేస్తున్నాను. మనం మామూలుగా అయితే హెమ్మింగ్ ఏ విధంగా చేసుకుంటాం, ఇదే విధంగా వేసుకొని ఒక ఖర్చు లెవెల్లో ఫోల్డింగ్ చేసి కుట్టు వేస్తాము, దాని లోపలికి తిప్పుకొని హెమ్మింగ్ చేసుకుంటాం కదా. అలా కాదు, అలా కాకుండా ఇక నేను ఏం చేస్తున్నానంటే ఇలా కుట్టు వేసి మళ్ళీ తిప్పి లోపల వైపుకి ఇటు ఉల్టా వైపు ఈ చివరి భాగాన వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా వేసినా కూడా నెక్ అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈ పక్కన మనకి క్లాత్ అనేది ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకొని మీరు కావాలంటే హెమ్మింగ్ పంపకం చేసుకోవచ్చు, వద్దు అనుకున్నట్లయితే మిషన్ కుట్టు వేసుకోవచ్చు. ఇది మీ చాయిస్ అన్నమాట. ఇక నేనైతే మిషన్ కుట్టే వేస్తున్నా. అంటే ఇప్పుడు ఏంటంటే మనం మామూలుగా పని తప్పించుకోవాలని చూస్తాం కదా, హెమ్మింగ్ చేస్తే మనకి టైం ఎక్కువ పడుతుంది. ఇలా మిషన్ కుట్టు వేస్తే సరిపోతుంది, లుకింగ్ కూడా బాగానే ఉంటుంది. నడుం పట్టి కూడా సేమ్ ఇదే విధంగా మీరు కావాలంటే ఇలాగే మిషన్ కుట్టు వేసుకోవచ్చు, లేదా నడుం పట్టి కూడా పంపకం అనేది చేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల జస్ట్ మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా ఇలా కరెక్ట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా రెండో చివరి భాగం వరకు వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా ఇంత నీట్గా కనబడుతుంది అనమాట మనకి పట్టి అనేది. ఇప్పుడు మనం హ్యాండ్స్ భాగాలను తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ భాగానికి జాయింట్ అనేది పడుతుంది. జాయింట్ అనేది ఒక హ్యాండ్కి పైకి వస్తే ఇంకొక హ్యాండ్కి కిందికి వస్తుందన్నమాట జాయింట్ అనేది. చూడండి, ఇక్కడ ఒక దానికి పైకి వేసాను కదా, ఇలా ఇలా చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్కి అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా పీస్ని పక్కకు అనుకొని దాని యొక్క పై భాగాన మళ్ళీ కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్లు వేసుకునేటప్పుడు మీరు డైరెక్ట్ అలాగే హ్యాండ్ని ఉంచొద్దు, లెవెల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసిన జాయింట్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. మనం ఎప్పుడు కానీ సేఫ్టీ కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుంటాం కదా, అదేవిధంగా మీరు హ్యాండ్ భాగాన్ని జాయింట్ చేస్తే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది రాదన్నమాట. మరి ఇది కరెక్ట్గా మనం వేసిన జాయింట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలంటే ఇలా సెంటర్ పాయింట్ ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా, చూసుకొని ఇలా కరెక్ట్గా డబల్ ఫోల్డ్ వేసుకోండి. అప్పుడు మనకి ఒకవైపు కరెక్ట్ ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా జాయింట్ని కట్ చేసుకోవాలన్నమాట. మీరు సేమ్ ఇదే విధంగా హ్యాండ్ని జాయింట్ చేశారనుకోండి, షేప్ అవుట్ అవుతుంది. ఓకేనా? చూడండి, ఇలా మనకి ఎక్కువ వచ్చిందని ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఆల్రెడీ మనకు ఒక వైపు ఉంది కదా కరెక్ట్గా, దానికి తగ్గట్టుగా రెండో వైపు కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండు లేయర్లను తీసుకొని విడిగా దాన్ని మనము ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టాం కదా, చూడండి ఇలా ఇది హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనమాట. మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఏర్పడడానికి ఇలా చిన్న కటింగ్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు మనం దీన్ని మెయిన్ క్లాత్కి జాయింట్ అనేది చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి ఎలాంటి జాయింట్ అనేది పడదు, అంటే అతుకు అనేది పడదు. దీని యొక్క సీదా భాగము కింది వైపు ఉండే విధంగా చూసుకున్నాను. దీనిపైన లైనింగ్ భాగాన్ని వేశాను. ఇక్కడ హ్యాండ్కి చివరి భాగాన పట్టీ అనేది పెడుతున్నాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్ చివరి భాగాన ఆల్రెడీ అంచు భాగమే ఉంది హ్యాండ్కి. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ లెవెల్లో ఫస్ట్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. చూడండి, ఇలా ఒక పావించ్ లెవెల్లో ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ లెవెల్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటే తర్వాత చివరి భాగాన హెమ్మింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా చుట్టూ కుట్టు వేశాను.
ఇక్కడ దీని యొక్క పై భాగాన రఫ్గా కుట్టు వేసాను. ఈ హ్యాండ్ చివరి భాగాన హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మనం లైనింగ్ భాగానికి మెయిన్ భాగం కలుపుకున్న తర్వాత దీన్ని షోల్డర్ భాగానికి జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది బాడీ పార్ట్ ఫ్రంట్ భాగానికి రావాలన్నమాట. చూడండి ఇలా చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి రావాలి, అంటే చంకలోతు భాగము, ఇటు ఫ్రంట్ పార్ట్ కూడా చంకలోతు భాగం. ఇక్కడ సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి. జాయింట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది మీకు, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. మీరు ఒక చివరి నుంచి జాయింట్ చేశారనుకోండి, క్లాత్ తక్కువైందనుకోండి సెంటర్ పాయింట్ రాదు, క్లాత్ ఎక్కువైందనుకోండి అది దాటిపోతుందన్నమాట. కాబట్టి సెంటర్ భాగం నుండి జాయింట్ చేస్తే మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని తిప్పి డబల్ కుట్టు వేయండి. ఇలా సెంటర్ భాగం వచ్చింది కదా, మళ్ళీ రెండో చివరి వరకు వెళ్ళండి. ఇలా రెండో చివరి వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ దీన్ని తిప్పి డబల్ కుట్టు వేయాలి. ఎక్కడి వరకు? షోల్డర్ యొక్క సెంటర్ వరకు, ఎందుకంటే మనం అక్కడే స్టార్ట్ చేస్తాం కదా, మళ్ళీ అక్కడే ఎండ్ కావాలన్నమాట. చూడండి ఇలా డబల్ కుట్టు వేసేటప్పుడు కుట్టు మీద కుట్టన్న వేయండి, బయటకన్నా వేయండి, లోపలికి వేస్తే ముడతొస్తుంది. చూడండి ఇలా సెంటర్ పాయింట్ వరకు వచ్చేసాక అక్కడ ఆపాలి. మీరు కరెక్ట్గా బయట వైపు వేయండి, లోపల వైపు వేస్తే ముడత అనేది వస్తుంది, లేదా కుట్టు మీద కుట్టన్న వేయండి. చూడండి సెంటర్ పాయింట్ ఇలా నీట్గా రావాలన్నమాట. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా హ్యాండ్ భాగాన్ని వేసుకోవాలి. ఇలా రెండు వైపుల హ్యాండ్ భాగాలు వేసుకున్న తర్వాత ఉల్టా సైడ్ తిప్పేసి క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇలానే పిన్స్ అనేవి పెట్టాను. మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా హ్యాండ్ లూజ్ 6 ఇంచులు, ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు చంక భాగం దగ్గర. ఇక్కడ మనము 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ప్రిన్సెస్ కట్కి, అది ఇప్పుడు మనం 1 ఇంచు అనేది తగ్గించుకోవాలన్నమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. 1 ఇంచు పెంచుకున్నాం కదా, తగ్గించుకోవాలి అంటే ఎక్స్ట్రా ఖర్చు అనేది 2 ఇంచులు. చూడండి ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు ఈ చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు కరెక్ట్గా కలవాలి. ఆ రెండు ఖర్చు భాగాలు పైకి ఉండాలి, ఎక్కువ తక్కువ అనేది కావద్దన్నమాట. అంటే ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఏదో మిస్టేక్ చేసినట్టే. ఎక్కువ తక్కువ వచ్చినా కూడా దానికి అనుగుణంగా మీరు సరి చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా ఈ చివరి భాగం రెండు సమానంగా వచ్చాయి. మీకు ఎక్కువ తక్కువ వస్తే దానికి తగ్గట్టుగా మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి లేదా బయటికి ఈ చంక భాగం దగ్గర సరి చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి సైడ్ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది చూసారా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పాదం లెవెల్లో ఒక 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి చంక భాగం దగ్గర ఇలా సమానంగా రావాలన్నమాట. దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది.